హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనము అన్నమయ్య జిల్లా రాయచోటి సంబేపల్లె దగ్గర దేవరాయ నల్లగంగమ్మ తల్లి దేవస్థానానికి అయితే దర్శనానికి అయితే వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరము మే నెల మొలకల పున్నం రోజు ఇక్కడ అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, చాలా బ్రహ్మాండంగా గుడిని అయితే డెవలప్ చేసి చాలా బాగా అయితే చేశారు. ఇక్కడ అమ్మవారు వచ్చి ఇక్కడ మనకు చాలా పవిత్రమైంది, అలాగే చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. ఇక్కడ కొత్తగా వచ్చేసి ఇప్పుడు ఈ మందిరాన్ని అయితే ఈ మధ్యనే రీసెంట్గా అయితే కట్టారు. చాలా హెవీగా అయితే ఉంది హాల్ వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకుందాము. అక్కడ వివరాలు అయితే మీకైతే చెప్తాను. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ధ్వజస్తంభం అయితే ఉంది. ఇక్కడ మనకు టెంకాయలందు కొట్టేటందుకైతే ఇక్కడ ఈ ప్లేస్లో అయితే టెంకాయలు అయితే కొడతారు. ఇది వచ్చేసి స్తంభం అన్నమాట, ధ్వజస్తంభము. చూశారు కదా, ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చి అమ్మవారికి టెంకాయలు అయితే కొడతారు భక్తులు వచ్చి.
ఫ్రెండ్స్, ఇక్కడ మే నెలలో ప్రతి ఏడాది మొలకల పున్నమి రోజు అయితే ఇక్కడ అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. నల్లగంగమ్మ తల్లి సంబేపల్లె దేవపట్ల దగ్గర. చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారి దేవస్థానాన్ని అయితే వందలాది పుష్పాలతో ఎలా అలంకరణ చేశారో. ఇక్కడికి ఈ రోజు వందల మంది, వేల మంది ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపనైతే పొందుతూ ఉంటారు. అలాగే భక్తులు చాందిని బండ్లతో మొక్కుబడులు చెల్లించుకొని అమ్మవారిని దర్శించుకొని ఏటలు కోసుకొని ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా అయితే ఈ జాతర అయితే జరుగుతుంది మే నెల మొలకల పున్నమి రోజు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, భక్తులు భక్తి శ్రద్ధలతో అయితే మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న రాయి అగస్త్య మహాముని స్థాపించినది. ఇక్కడ పూర్వము ఒక ముళ్ళ పొద అయితే ఈ ప్రాంతంలో ఉండేది. ఈ ప్రాంతానికి మేకలు తోలుకొని వచ్చేవాళ్ళు. ఒక కుంటి మేక ఈ ముళ్ళ పొదలోకి వెళ్ళి మళ్ళీ మామూలుగా నడుచుకుంటూ వచ్చిందని అందరూ భక్తులు వచ్చి ఇక్కడ చూడగా ఇక్కడ ఈ అగస్త్య మహాముని బీజాక్షరాల బండ అయితే కనపడింది. అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారిని స్థాపించి భక్తులు అమ్మవారిని పూజలైతే చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, భక్తులు ఆ బండపై తమలోని ఎలాంటి దోష నివారణలు ఉన్నా కూడా అమ్మవారి తొలగిస్తుందని భక్తుల నమ్మకము. అమ్మవారిని అయితే చూడండి, కన్నుల విందుగా అయితే జరుగుతుంది.
మనకు లోపలైతే అమ్మవారి బీజాక్షరాలు అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు అగస్త్య మహాముని వారు స్థాపించిన రాయి అయితే అన్నమాట, బండరాయి. మీకు దగ్గరగా అయితే చూపిస్తాను. అగస్త్య మహాముని బీజాక్షరాలు రాసింటే ఇక్కడ వచ్చేసి ఈ రాయి మీద ఎవరన్నా పొర్లినారంటే ఏదన్నా జబ్బులు ఉన్నా కూడా, దుష్ట శక్తులు ఉన్నా కూడా పారిపోతాయని నమ్మకము అదే అన్నమాట. ఒకసారి రాయిని కూడా మనం చూపిస్తాము. ఇదే అన్నమాట రాయి వచ్చేసి, చూస్తారు కదా, బీజాక్షరాలు ఉన్నవి. ఈ పొర్లడం వల్ల మనకు ఏమన్నా జబ్బులు ఉన్నా, ఏదన్నా దుష్ట శక్తులు ఉన్నా పారిపోతాయని, కంపల్సరీ పారిపోతాయి. అలాగే బిడ్డలు లేని వారికి కూడా ఇక్కడ ఈ రాయి మీద పొర్లితే బిడ్డలు కూడా ఇక్కడ పుడతారని చెప్తున్నారు. అదే అన్నమాట.
నిజం ఏమిటంటే మా పూర్వీకులు, మా అబ్బ నాన్నగారు వచ్చేసి సంతానం లేదన్నమాట. ఎవరో చెబితే ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ రాయి మీద పొర్లిన తర్వాతనే వారికి నలుగురు సంతానం అయితే కలిగింది. ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ముగ్గురి పేర్లు కూడా గంగమ్మ తల్లి పేరు పెట్టడం అయితే జరిగింది అన్నమాట. అప్పటి నుండి మా పూర్వీకులు ఇక్కడికి వస్తున్నారు. నేను కూడా నా 4వ ఏట నుండే ఇక్కడికి అమ్మవారిని దర్శించుకొని ఈ రాయి మీద అయితే పొర్లడం అయితే జరుగుతుంది. ప్రతి ఏడాది అయితే ఇక్కడికైతే నేను వస్తూ ఉంటాను. ఇది అమ్మవారి సత్యం అన్నమాట. ఎవరన్నా పిల్లలు లేని వారు ఉంటే ఇక్కడికి వచ్చి ఈ రాయి మీద పొర్లిన వెంటనే అమ్మవారు సంతానం అయితే ప్రాప్తి అయితే ఇస్తుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.